నమస్తే మేడం, మీరు ఎందుకు ధర్నా చేస్తున్నారు?
ఒక కలకత్తాలో ఒక అమ్మాయి మీద, అంటే ఒక డాక్టర్ మీద బలాత్కారం చేసి గ్యాంగ్ రేప్ చేసి చంపేశారు. ఒక అమ్మాయిని చంపేసినందువల్ల ఇంకా ఆ అమ్మాయి ఏంటంటే వాళ్ళ పేరెంట్స్ ఎట్లుంటారు, వాళ్ళ పేరెంట్స్ పరిస్థితి ఏంటి, అవన్నీ ఆలోచించి మేము ఇప్పుడు ధర్నా చేస్తున్నాం.
ప్రభుత్వాలు ఏమైనా స్పందిస్తున్నాయా?
ప్రభుత్వాలు ఏంటంటే ఆ అమ్మాయిని గ్యాంగ్ రేప్ చేసి చంపేస్తే సూసైడ్ గా పోర్ట్రేట్ చేశారు. అంటే ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది అని చెప్పి చెప్పారు. ఆ అమ్మాయి ఎందుకు అమ్మాయిని ఎందుకు చంపేశారంటే ఆ అమ్మాయి ఒక డ్రగ్స్ మాఫియా గురించి బయట పెట్టింది. ఆ డ్రగ్స్ మాఫియా ఎక్కడ బయటపడుతుందో అని చెప్పి ఒక సెమినార్ హాల్లో అందరు ఉండగా ఒక హాస్పిటల్లో చంపేశారు.
మీకు ఎలాంటి న్యాయం కావాలి?
మాకు సెక్యూరిటీ కావాలి. మేము ఇప్పుడు 36 గంటలు అంటే నైట్ డ్యూటీస్ ఉన్నప్పుడు ఈ రోజు అంతా డ్యూటీ చేస్తాం, మరుసటి రోజు మధ్యాహ్నం వరకు డ్యూటీ చేస్తాం. అట్లాంటప్పుడు మాకు ఒక సెక్యూరిటీ లేకుండా రేపు మళ్ళీ మళ్ళీ ఇలాంటి దాడులు జరగకుండా ఉండాలని మేము చేస్తున్నాం.
సెంట్రల్ హెల్త్ మినిస్టర్ ఏమైనా స్పందించారా ఈ ఘటనపై?
ఇప్పటి వరకు ఏం స్పందించలేదండి. అదే ఇంకా అది అట్లాగే పోర్ట్రేట్, కాసేపు సూసైడ్ అని చెప్పి చెప్తారు, కాసేపు వేరేవేవో చెప్తారు. ఇంకా మమతా బెనర్జీ అయితే ఇప్పటి వరకు రెస్పాన్సే కాలేదు. ఇప్పుడు Kolkata లో జరిగింది, ఇక్కడే మీరెందుకు ధర్నా చేస్తున్నారు అని అంటున్నారు. ఇప్పుడు మేమందరం వచ్చింది నీట్ పీజీ వల్ల. నీట్ పీజీ అంటే ఆంధ్ర గాని తెలంగాణ గాని లేకపోతే కేరళ వాళ్ళు కానీ ఎక్కడైనా ఎక్కడికైనా వెళ్ళి జాయిన్ అవుతారు. అంటే Kolkata లో కాదు, జమ్మూ కాశ్మీర్ లో కూడా వెళ్ళి జాయిన్ అవుతారు, ఆంధ్ర వాళ్ళు కానీ తెలంగాణ వాళ్ళు కానీ ఎవరైనా. అంటే ఇప్పుడు అక్కడ ఉన్న అమ్మాయి ఏ ప్రాంతానికైనా చెందొచ్చు. అలాంటిది ఇప్పుడు మేము అక్కడెక్కడ జరిగిందని చెప్పి ఇప్పుడు నేనే ఉన్నాను, ఒక అమ్మ ఉంది, ఆ అమ్మ వాళ్ళ కూతుర్ని కష్టపడి డాక్టర్ చేసి అక్కడికి ఎక్కడో వెళ్ళి ఆ కలకత్తాలో ఎక్కడో అమ్మాయి పీజీ చేస్తూ ఉంటా, లేకపోతే ఒక డాక్టర్ గా చేస్తూ ఉన్నా, ఆ అమ్మాయిని బలాత్కారం గ్యాంగ్ రేప్ చేసేసి చంపేస్తే అంటే ఇప్పుడు ఈ రోజు దాకా ఉన్న అమ్మాయి, అమ్మ నీ కూతురు డాక్టర్ అని అందరు మెచ్చుకున్న అమ్మాయి రేపటి నుంచి అమ్మాయి లేదు లేదు అంటే ఆ తల్లి పరిస్థితి ఏంటి? ఇప్పుడు అట్లాంటి దాడులు అట్లాంటి జరగకుండా ఉండడానికి ఇలా చేస్తున్నాం. సరే, ఆ అమ్మాయి ఏమన్నా అమ్మాయి కూడా ఒక ఇప్పుడు డ్రగ్స్ మాఫియా అంటే ఏంటి? ఇప్పుడు పిల్లలు అంటే బానిసలు అయిపోయి డ్రగ్స్ కి బానిసలు అయిపోయి రోడ్ల మీద తిరుగుతూ, అంటే తల్లిదండ్రులు పేరెంట్స్ మాట వీళ్ళకి విలువ లేకుండా వాళ్ళకి వాళ్ళు అంటే ఒక మంచి జీవితం లేకుండా అంటే డ్రగ్స్ కి బానిసలు అయిపోయి అట్లా తిరిగితే పర్లేదా? ఆ అమ్మాయి దానికోసం ఫైట్ చేసింది. అట్లాంటి ఆ అమ్మాయిని చంపేశారు.
రాజకీయ పార్టీలు ఏమైనా మీకు మద్దతు ఇస్తున్నాయా?
లేదండి, మాకు ఇంకా ఎవరు అసలు మేము మద్దతు కాదు, మేము ముందు డాక్టర్స్ గా కన్నా ఒక అమ్మాయిని ఇట్లా చేసినందుకు ప్రభుత్వము ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక అన్నలా, ఒక లేదంటే ఒక తమ్ముళ్ళ అనుకొని చూడమంటున్నాం. రేపు మీ కూతురు, మీ అమ్మాయి ఉంది, మీ అమ్మాయి ఇట్లాంటి పరిస్థితుల్లో ఉంటది. ఆ అమ్మాయిని మీరు డాక్టర్ చేస్తుంటారో, లాయర్ చేస్తుంటారో, ఇంజనీర్ చేస్తుంటారో, ఆ అమ్మాయి మరుసటి రోజున ఎవరో కొందరు గుండాలు వచ్చి గ్యాంగ్ రేప్ చేసి చంపేశారు. అట్లాంటి పరిస్థితి మీరు ఊహించుకోండి అని చెప్పి మేము ప్రభుత్వానికే కాదు ప్రజలకి చెప్తున్నాం.
దీన్ని నిర్భయ 2 అనొచ్చా?
అయ్యో అంతకన్నా దారుణం. ఇప్పుడు నిర్భయ 2 ఏం జరిగింది అంటే అంటే ఒక ఏమి ఎవరు లేని ప్రదేశంలో జరిగింది. కానీ ఇక్కడ అంత సెక్యూరిటీ, అదే I mean ఒక వెల్ ఎస్టాబ్లిష్డ్ హాస్పిటల్లో అదే అందరు అంటే అంత ఉండి కూడా జరిగింది అంటే ఇప్పుడు అంటే ప్రభుత్వం దాన్ని మళ్ళీ సూసైడ్ గా చెప్పారు అంటే అది ఎంత దారుణం అసలు. అంటే ఇప్పుడు ఒక అమ్మాయిని చంపేసిన తర్వాత ఆ అమ్మాయి అది కాక వాటిలో అన్ని మాఫీ చేయడానికి సూసైడ్ లాగా పోర్ట్రేట్ చేసినారు.
దీని వెనకాల పొలిటికల్ హస్తం ఏమైనా ఉందా?
ఉండొచ్చండి. ఇప్పుడు డ్రగ్స్ అనేటివి అది మేము చెప్పలేము. ఇప్పుడు అంటే అంతమంది గ్యాంగ్ రేప్ చేసి చంపేసిన అమ్మాయిని అంటే ప్రభుత్వం సూసైడ్ గా పోర్ట్రేట్ చేసింది అంటే ఎవరి హస్తం లేకుండా ఎందుకు ఉంటది? అంటే అక్కడ ఎవరు పట్టించుకోకుండా అంటే ఎవరికి తెలియకుండా ఉంటదా? అదేమన్నా బయట జరిగిందా? ఒక వెల్ ఎస్టాబ్లిష్డ్ హాస్పిటల్లో జరిగింది అంటే ఒక సెమినార్ హాల్లో జరిగింది.
సో నిందితుడు అంటున్నాడు నేను హత్య చేశాను, రేప్ చేశాను, నన్ను ఉరి తీస్తారా తీయండి అని చెప్తున్నాడు.
ఇప్పుడు అక్కడ ఫోరెన్సిక్ వాళ్ళే ఇచ్చారు. అక్కడ జరిగింది ఒక నిందితుడు కాదు, చాలా మంది అని, చాలా మంది అంటే గ్రూప్ లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు అని చెప్పి అక్కడ ఆల్రెడీ ఫోరెన్సిక్ లో జరిగింది. ఇది ఒక్కరు చేసిన పని కాదు అని.
Thank you.